హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం, శుభ సోమవారము, మార్గశిర మాసం శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అనేసి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మార్గశిర మాసం సోమవారం కాబట్టి నేను లక్ష్మీదేవి పూజ చేసుకోవడానికి అలాగే శివయ్య పూజ చేసుకోవడానికి అయితే లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇలా ఇంటి ముందు గుమ్మానికి పసుపు రాసి ముగ్గులు అయితే వేసుకున్నాను. అలాగే ఇంటి ముందు కూడా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన లక్ష్మీదేవి ముగ్గులు అయితే వేసుకున్నాను. అలాగే ఇక్కడ లక్ష్మీదేవి పాదాలతో ముగ్గు వేసుకున్నాను. చూడండి ఎంత కలగా ఉందో. ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకుంటే లక్ష్మీదేవి వస్తుందో లేదో కానీ మనకైతే మనసు ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది. నేనైతే ఇలా ఖచ్చితంగా శుక్రవారం కానీ సోమవారం కానీ ఇలా ముగ్గులు వేసుకుంటూ ఉంటాను. అలాగే మెయిన్గా మనం కిచెన్లో అయితే నీట్గా ఉంచుకోవాలి ఇంటిని. అందుకే ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇక్కడ ఇంటి స్టవ్ దగ్గర ముగ్గురాళ్ళతో, బియ్యపిండి ముగ్గురాళ్ళతో ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇలా ముగ్గు వేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. చూడండి ఎంత అందంగా కనబడుతుందో. పసుపు నీళ్ళతో ఇలా స్టవ్ అంతా క్లీన్ చేసుకొని వంట అయితే స్టార్ట్ చేశాను. పిల్లలకి స్కూల్ టైం అయితే అవుతుంది, అందుకే తొందరగా వంట చేయడానికైతే ఇదంతా క్లీన్ చేసుకొని ముగ్గులు వేసుకొని వంట అయ్యి పిల్లలకు బాక్సులు పెట్టిన తర్వాత నెక్స్ట్ అయితే పూజ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.